ఓం శ్రీ సాయిరామ్. 1966 సనాతన సారథి మే నెలలో ప్రకటింపబడినటువంటి శ్రీపాద లక్ష్మీనారాయణ శాస్త్రి గారి అవతార వర్ణనం పద్యాల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. యశ్చిత్రాతి విచిత్ర దైవత వరక్షీభారి సంహారణే, యశ్చిత్రాతి విచిత్ర దైవత వరక్షీవారి సంహారణే, సచిత్రం నరసింహరూపమతులం, సచిత్రం నరసింహరూపమతులం ధృత్వాఖిలాన్ లోకాన్ భీచుకంపిత భీచుత్కంపిత దేహినో కృతపురా ప్రహ్లాదవర్జం స్వయం సోహం స్వయం సోయం సక్తకృపాలు రజయతి శ్రీ సత్యసాయి ప్రభు. బల్యాఖ్యాసురనిజితామర వరై సంస్థూయమాన స్వయం ప్రాణేంద్రావరజత్వమద్భుత తనుం ధృత్వా తు యో వామన పాతాళైక నివాసినం బలిమహో చక్రే కృపాలేశతః, బలిమహో చక్రే కృపాలేశతః సోయం భక్తకృపాలు రజయతి శ్రీ సత్యసాయి ప్రభు. యోగీశం స్వపితుశ్చ వైరిణ, యోగీశం స్వపితుశ్చ వైరణ ముముంద్రా కార్తవీర్యం చ యః సువ్యాప్తాఖిల భూమికం నృపకులం హత్వా నృపాలంతకః త్రివాస్వతపసస్తవస్విపర ఇతి చాఖ్యాయి రామపురా సోయం భక్తకృపాళురజయతి శ్రీ సత్యసాయి ప్రభు. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.